Praise the Lord. ఈ దిన వాక్య భాగము యెషయా గ్రంథము 65వ అధ్యాయము 24వ వచనం. వారు వేడుకొనక మునుపే నేను ఉత్తరమిచ్చెదను. దేవుడు మన ప్రార్థనలకు జవాబు ఇవ్వడానికి ఎంతో సిద్ధంగా ఉన్న విషయాన్ని ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకుంటుంటున్నాం. మనం ఇంకా ప్రార్థించక మునుపే దేవుడు మనకి జీవితంలోని ప్రతి విషయాన్ని ఆయన ఎరిగినవాడుగా ఆయన మనకు ఉత్తరం ఇచ్చడానికి మన కొరకై కనిపెట్టుకునేవాడు ఉంటున్నాడు అనే విషయాన్ని తెలియజేస్తుంటున్నది. ఎందుకంటే తప్పిపోయిన కుమారుడు కూడా తన జీవితంలో బుద్ధి వచ్చినప్పుడు తండ్రి ఇంటిని జ్ఞాపకం చేసుకుని లేచి తండ్రి ఎదుకు వచ్చేటప్పుడు తనలో తాను ఈ మాట అనుకుంటూ వస్తూ వచ్చాడు. ఇక మీదట నీ కుమారుని అనిపించుటకు యోగ్యుని కాను, నన్ను నీ కూలివానిలో ఒకటిగా పెట్టుకొనుమని అతనితో చెప్పుదును అనుకుని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. ఎప్పుడైతే కుమారుడు తను అనుకొని మారు మనసు పొంది తిరిగి వస్తున్నాడో అక్కడ తండ్రి కూడా ఎంతో సిద్ధంగా అతన్ని కనికరించడానికి, అతన్ని చేర్చుకున్నటకు, అతన్ని అంగీకరించుటకు తండ్రి సిద్ధంగా ఉంటున్నాడు. అతనితో మాటలు చెప్పకముందే తండ్రి దూరంగా ఉన్నప్పుడు చూచి కనికరపడి పరిగెత్తుకుని వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకుంటూ వస్తొచ్చాడు. అలాగే మన పరలోక తండ్రి కూడా మన యొక్క జీవితంలో మనల్ని వేడుకొనక మునుపే ఆయన మనకు ఉత్తరం ఇచ్చేవాడు ఉంటున్నాడు. ప్రభు ఇటువంటి గొప్ప దేవుడుగా మన జీవితంలో ఉన్నాడని బట్టి ప్రభుకు మనము ప్రార్థించేవారినట్లుగా ప్రభు మన సాయం చేయనుగాక.